Hi friends, welcome back to my channel. ఈరోజు నేనైతే మీకోసం మంచి స్కిన్ క్రీమ్ తయారు చేసి చూపించబోతున్నానండి. ఇది విన్టర్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదండి, స్కిన్ అయితే చాలా డ్రైగా అయిపోతుంది. ఈ క్రీమ్ వాడితే స్కిన్ అయితే మంచి నరిషింగ్గా మాయిశ్చర్గా ఉంటుంది. సో ఇది ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా అంటే చాలా ఈజీ అండి. మంచి న్యాచురల్ అనమాట ఇది. ఎలాంటి కెమికల్స్ లేకుండా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలాగో నేను ఈ వీడియోలో ప్రిపేర్ చేసి చూపించానండి. ఇది నేను ప్రిపేర్ చేసింది పచ్చి కొబ్బరితో ప్రిపేర్ చేశానండి. దీనికోసం ఒక నాలుగు టెంకాయలు తీసుకొని పగలగొట్టుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీన్ని అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఇది చేయడం అనేది చాలా ఈజీ. దీంట్లో ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. మనం ఎలాంటి ఫ్లేవర్ కోసం కానీ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కొంతమంది రోజ్ వాటర్ కలుపుతూ ఉంటారు, బట్ దీన్ని ఎలా స్టోర్ చేసుకోవాలనేది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. చూసారు కదండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటినైతే మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. కొబ్బరి ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత అందులో ఉన్న పాలన్నీ ఒక క్లాత్తో సహాయంతో పాలన్నీ పూర్తిగా సపరేట్ చేసుకోవాలండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని సపరేట్ చేసుకుంటే మనం దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెడతాం కదండి, వాటర్ అనేది సపరేట్ అయిపోతుంది. ఈ కొబ్బరి ఏదైతే ఉందో ఒరిజినల్ కొబ్బరి పాలు పైన వెన్న ముద్దలాగా పేరుకుపోతాయి అన్నమాట. అప్పుడు మనకు ఆ పైన ఏర్పడిన కేక్ తోటి మనం క్రీమ్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. అది చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుందండి. చూసారు కదా, మిల్క్ అనేవి ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా కొబ్బరి పైన సాలిడ్ మెటీరియల్లా ఉంటుంది, ఆ లిక్విడ్ అనేది కింద సపరేట్ అయిపోతుంది. సో మనం ఇలా ఏర్పడిన దాని నుండి చక్కగా క్రీమ్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ క్రీమ్ ఎవరైనా వాడచ్చండి, చిన్న పిల్లలకు కూడా రాయొచ్చు, ఆడవారేంటి మగవారేంటి ఎవరైనా యూజ్ చేయొచ్చు. చాలా చక్కగా పనిచేస్తుంది. మంచి వైట్నింగ్ క్రీమ్గా కూడా ఈ క్రీమ్ని వాడుకోవచ్చండి. అది ఎలా వాడుకోవాలో కూడా నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇదైతే చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఎలాంటి కెమికల్ వాడకుండా, వ్యాజ్లిన్ కాకుండా, వ్యాజ్లిన్ అయితే స్కిన్ ముద్దుబారి కొంచెం బ్లాక్నెస్ అనేది వస్తుందండి. దీనివల్ల మటుకు ఆ ప్రాబ్లం అనేది ఉండదు. దీన్ని ఒక టూ త్రీ అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో నుండి బయటకు తీస్తే పైన సాలిడ్ మెటీరియల్ అంతా సపరేట్ అయి ఉంటుంది. మనం ఆ సాలిడ్ మెటీరియల్తోనే క్రీమ్ అనేది చక్కగా ప్రిపేర్ చేయబోతున్నాము. నేనైతే ఒక బ్లెండర్ తీసుకొని ఒక బౌల్లో పైన సపరేట్ అయినంతా ఒక బౌల్లో వేసుకొని బ్లెండర్ సహాయంతో క్రీమ్ లాగా ప్రిపేర్ చేయబోతున్నాను. మీకు బ్లెండర్ లేకపోతే మిక్సీలో వేసి కనీసం ఒక ten to ten minutes fifteen minutes కూడా అవసరం లేదండి. ఒక టెన్ మినిట్స్ పాటు బాగా క్రీమీ టెక్స్చర్ వచ్చేలాగా బ్లెండ్ చేసుకుంటే ఇదైతే క్రీమ్ లాగా చక్కగా రెడీ అయిపోతుందండి. స్కిన్కి చాలా త్వరగా అబ్జార్బ్ అయిపోతుంది. జస్ట్ కొద్దిగా వేసుకున్నా సరే స్కిన్కి చక్కగా సరిపోతుంది. నేను తీసుకుంది ఐదు టెంకాయలు తీసుకున్నానండి. కనీసం ఇలా ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకుంటే మనకి వింటర్లో సరిపోతుందండి. ఎలాంటి వ్యాజ్లిన్ కొనాల్సిన పని లేదు. చూసారు కదండి, మంచి క్రీమ్ అయితే చక్కగా రెడీ అయిపోయింది. దీన్ని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే మనకి కనీసం వింటర్ అయిపోయే వరకు, జనవరి ఫిబ్రవరి వరకు యూజ్ అవుతుంది. దీంట్లో మనం స్మెల్ కోసం కానీ ఎలాంటివి ఏమీ కలపలేదు. మనం యాజ్ it ఈజ్గా కొబ్బరి పేస్ట్ నుంచి మాత్రమే ఈ క్రీమ్ అనేది తీసుకున్నాం కాబట్టి ఇది మంచి ఒరిజినల్ క్రీమ్ అండి. ఎందుకంటే ఇది మనం చేతిలో వేసుకోగానే, ఇప్పుడు ఇలా సాలిడ్గా ఉంది కదా, మనం చేతిలో వేసుకోగానే మన టెంపరేచర్కి ఈజీగా మెల్ట్ అయిపోతుంది. జస్ట్ కొద్దిగా అప్లై చేసుకుంటే సరిపోతుందండి. అంత జిడ్డుగా కూడా ఉండదు. ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళైతే ఇది వాడితే ఆయిల్ స్కిన్ ప్రాబ్లం అనేది పూర్తిగా పోతుంది. స్కిన్ అనేది మంచి బ్రైట్నింగ్ అయితే వస్తుందండి. మెడ చుట్టూ కానీ, చేతులు మోచేతుల దగ్గర నల్లగా ఉన్నా కానీ, మోకాళ్ళు కానీ, కాళ్ళు కానివ్వండి, అసలు ఎక్కడా కూడా బ్లాక్నెస్ అనేది పొరపాటున కూడా ఉండదు. నీట్గా క్యూర్ అవుతుందన్నమాట. అలాంటి సమస్యలు ఏమన్నా ఉంటే ఈ చలికాలంలో ఫేస్ అసలు పగలడం కానీ, ఇది లిప్స్కి కూడా వాడొచ్చండి. నైట్ పడుకునే ముందు వైట్నింగ్ క్రీమ్ కూడా దీంతో ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీన్ని మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎంతకాలమైనా ఉంటుందండి. వింటర్ అయిపోయే వరకు సరిపోతుంది ఈ క్రీము. దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే చాలా చక్కగా ఉంటుంది. మీరు బయట పెడితే ఏంటంటే లిక్విడ్ లాగా అయిపోతుంది. అరచేతిలో వేసుకోగానే లిక్విడ్లా అయిపోయింది అంటే క్రీమ్ పాడైపోయింది అని అనుకోవద్దండి. జస్ట్ అలా ఫ్రిడ్జ్లో ఉంటే సాలిడ్ లాగా ఉంటుంది. చేతులకి తీసుకోగానే ఆ క్రీమ్ అనేది ఊరికే మెల్ట్ అయిపోతుంది అనమాట. సో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక ఇది చక్కగా పనిచేస్తుంది. ఒక స్పూన్ ఈ కొబ్బరి పేస్ట్ తీసుకొని అందులో ఒక half table spoon aloe vera gel, ఒక ఈ విటమిన్ క్యాప్సుల్ వేసుకొని దీన్ని బాగా కలుపుకొని నైట్ ఫేస్కి అప్లై చేసుకుంటే మంచి స్కిన్ వైట్నింగ్ క్రీమ్ లాగా దీన్ని వాడుకోవచ్చండి. చూసారు కదండి, ఇవాల్టి వీడియో కనుక మీకు యూస్ఫుల్ అని అనిపించినట్లయితే తప్పకుండా నా ఛానల్ని ఫాలో చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఏదైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో అందరికీ చాలా యూస్ఫుల్ వీడియో అవుతుందని ఆశిస్తున్నాను. Thank you for watching.